హాయ్ అండి, welcome to my channel. ఎండలకి బాడీ హీట్ అయితే బాగా పెరిగిపోతూ ఉంటుంది కదా, సో బాడీ హీట్ని తగ్గించే సగ్గుబియ్యం క్యారెట్ పాయసం ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ ఎండలకి ఇలా సగ్గుబియ్యంతో పాయసం చేసుకొని తినటం వల్ల కడుపులో చల్లగా చాలా హాయిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చూపించానన్నమాట. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పాయసం ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా పాయసంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని సగ్గుబియ్యాన్ని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి నీళ్లు వేసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. తర్వాత గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పులు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఉంటే కనుక జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు. బాదం పప్పులు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో pumpkin seeds, watermelon seeds అయితే వేసుకోవాలి. ఇవి కూడా మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదనమాట. డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి కలుపుకుంటూ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా ఎండు ద్రాక్ష కూడా వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసి గరిటెతో కలుపుకుంటూ ఉన్నారంటే ఆ వేడికే ఎండు ద్రాక్ష అయితే ఫ్రై అయిపోతుందన్నమాట. సో ఇలా ఫ్రై అయిపోయిన డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోండి. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఒక చిన్న కప్పు నిండా సేమియా వేసుకోవాలి. సేమియా అయితే పూర్తిగా ఆప్షనల్ అండి. మా ఇంట్లో అయితే పాయసం అంటే కొద్దిగా సేమియా వేస్తే ఇష్టంగా తింటారని కొద్దిగా సేమియా అయితే వేసుకున్నానండి. సో సేమియా వేసుకున్న తర్వాత దగ్గరుండి కలుపుకుంటూ సేమియాని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత తురిమి పెట్టుకున్న క్యారెట్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను మీడియం సైజ్ క్యారెట్లు మూడు అయితే తీసుకున్నానండి. ఇలా కొద్దిగా పెద్ద పెద్ద ముక్కలుగానే తురుముకున్నాను అనమాట. క్యారెట్ తురుము వేసుకున్నాక కూడా కొద్దిసేపు అయితే కలుపుకుంటూ క్యారెట్ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ ఫ్రై అయ్యే కొద్దీ కలర్ అయితే చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. అలాగే ఈ లోపైతే సగ్గుబియ్యం కూడా బాగా నానిపోయి ఉంటాయండి. ఇలా నానిపోయిన సగ్గుబియ్యంలో ఉండే నీళ్ళనైతే వంచేసుకొని వీటిని రెడీగా పెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, క్యారెట్ అయితే బాగా ఫ్రై అయిపోయిందనమాట. ఇలా క్యారెట్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో నానబెట్టుకున్న సగ్గుబియ్యం అయితే వేసుకోవాలి.
Saggubiyyam వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి గరిటెతో మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇలా సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత ఒక అర నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక లీటర్ దాకా వేడి వేడి నీళ్ళు అయితే వేసుకోవాలి. మనం పాయసం ఒక గ్యాస్ పైన చేసుకుంటూనే ఇంకొక గ్యాస్ పైన నీళ్ళనైతే పెట్టుకొని మరిగించుకోవాలన్నమాట. నీళ్ళు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి సగ్గుబియ్యాన్ని బాగా ఉడకనివ్వండి. కొన్ని కొన్ని సగ్గుబియ్యాలు తొందరగా ఉడికిపోతాయి, కొన్ని అయితే చాలా లేటుగా ఉడుకుతాయండి. సో ఉడుకు పట్టినప్పటి నుంచి గరిటె పెట్టుకొని చెక్ చేసుకుంటూ ఉండండి. ఇక నేను తీసుకున్న సగ్గుబియ్యం అయితే తొందరగానే ఉడికిపోయాయండి. చూస్తున్నారు కదా, సగ్గుబియ్యం అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి అన్నమాట. ఇంకొక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకొక రెండు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, సగ్గుబియ్యం అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయి అన్నమాట. ఇలా మనం సగ్గుబియ్యాన్ని చేత్తో పట్టుకొని నొక్కి చూసామంటే అవి మెత్తగా అయిపోవాలండి. అలా అయిపోయినాయి అంటే సగ్గుబియ్యం అయితే ఉడికిపోయినట్లు. ఇప్పుడు అందులో మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో రెండు కప్పుల బెల్లం పొడి వేసుకోవాలి. బెల్లం పొడి వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో బాగా కలిపేసి వదిలేసేయండి. బెల్లం అయితే కరుగుతుందన్నమాట. బెల్లం కరిగే కొద్దీ పాయసం అయితే ఇంకొంచెం లిక్విడ్గా అవుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా లిక్విడ్గా అయిందనమాట. సో మూత పెట్టేసి ఇంకొద్దిసేపు బాగా ఉడకనివ్వండి. గ్యాస్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టి అన్నింటినీ కూడా బాగా ఉడకనివ్వండి. మొత్తాన్ని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకున్నారంటే పాయసం మొత్తం ఇలా దగ్గరకు వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత గ్యాస్ని అయితే ఆఫ్ చేసేసుకోవాలి. కొంతమందికి వేడి వేడి పాయసంలో పాలు పోసారంటే పాలైతే విరిగిపోతాయండి. సో ఇలా గ్యాస్ ఆఫ్ చేసేసి కొద్దిసేపు అయితే గరిటెతో కలుపుకుంటూ చల్లారనివ్వండి. బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు అందులో కాచి చల్లార్చిన పాలనైతే వేసుకోవాలి. పాలు కూడా బాగా చల్లారి ఉండాలన్నమాట. సో ఇలా పాలు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఫైనల్గా కొద్దిగా యాలకుల పొడి, అలాగే మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. ఇంకా పాయసం మంచి ఫ్లేవర్లో రావాలంటే ఒక చిటికెడంతా పచ్చకర్పూరం తీసుకొని దాన్ని నలుపుకొని వేసుకున్నారంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. అన్నీ వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి కలిపేసి ప్యాన్ అయితే కిందికి దించేసుకొని గరిటెతో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక హాఫ్ అన్ అవర్ పాటు బాగా చల్లారనివ్వండి. హాఫ్ అన్ అవర్ కల్లా పాయసం అయితే బాగా చిక్కబడిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పాయసం అయితే బాగా దగ్గరకు వచ్చిందనమాట. సో ఇలా చేసుకున్నారంటే బెల్లం వేసిన పాయసంలో కూడా పాలు వేసినా కూడా అస్సలు విరగవండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా రెడీ అయిపోయిన పాయసాన్ని బాగా చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి బాగా చల్లగా అయిన తర్వాత తిన్నామంటే చాలా చాలా బాగుంటుందండి. ఇలాంటి పాయసాలు వేడిగా కంటే కూడా చల్లగా అయిన తర్వాత చాలా బాగుంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. పాయసం టేస్ట్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. తప్పకుండా ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.